శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ఫిబ్రవరి 2024 ధనుసు రాశి వారికి వారి యొక్క మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకునబోయేటువంటి ఈ యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ముందుగా ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత మనము అంటే జీవితంలో ముఖ్యంగా పనికొచ్చేటువంటి విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్, సంతానం, ఆరోగ్యం ఇవన్నీ కూడా చూద్దామండి. సో మొదటిగా రాశాధిపతి గురుడు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క గురుగ్రహం పంచమ స్థానం అనేటువంటి ఈ యొక్క మేషరాశిలో స్థితి పొంది ఉన్నారు 5వ స్థానంలో. ఇక్కడ ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి యొక్క శనైశ్వరుడు 3వ స్థానంలో కుంభరాశిలో మూల త్రికోణంలో ఉన్నారు. ఈ యొక్క 5 మరియు 12వ స్థానాధిపతి పంచమ వ్యయాధిపతి కుజుడు ఫిబ్రవరి 5వ తారీఖు వరకు కూడా ధనుసు రాశిలో ఉండి తదనంతరం 6 ఫిబ్రవరి నుండి మాసాంతం వరకు కూడా ఆయన ద్వితీయ స్థానం అయినటువంటి ఈ యొక్క మకర రాశిలో స్థితి పొంది ఉంటారు. కుజుడికి మకరం అనేది బలమైన స్థానం అండి. మరి 6 మరియు 11వ స్థానాధిపతి అయినటువంటి యొక్క శుక్రగ్రహం 11 ఫిబ్రవరి వరకు కూడా జన్మరాశిలో ధనుసులో ఉండి తదనంతరం 12 ఫిబ్రవరి నుండి ద్వితీయం వాక్కు కుటుంబ స్థానం అయినటువంటి ఈ యొక్క మకర రాశిలో స్థితి పొందబోతున్నారు. సప్తమ దశమాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం విషయానికి వచ్చే వరకు 19 ఫిబ్రవరి వరకు కూడా మకర రాశిలో ఉండి 20 ఫిబ్రవరి నుండి కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. 9వ స్థానాధిపతి అంటే భాగ్యాధిపతి రవి 13 ఫిబ్రవరి వరకు కూడా మకరంలో ఉండి 20 ఫిబ్రవరి నుండి నెల రోజుల పాటుగా కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. రాహు 4వ స్థానం చతుర్థంలో ఉన్నారు మీనంలో, కేతు వచ్చి దశమ స్థానం అయినటువంటి కన్యలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మనం ఏంటంటే ఈరోజు రాశితో మొదలెడి మొత్తం 12 భావాల గురించి తెలుసుకుందామండి. రాశ్యాధిపతి గురుగ్రహం పంచమ స్థానంలో ఉన్నారు. అసలు ఎలా ఉంటుంది యాటిట్యూడ్ కానీ ఆలోచన విధానం కానీ అంటే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పవచ్చండి. ఎందుకనంటే రాశి అధిపతి గురుడు పంచమ స్థానం మిత్రక్షేత్రంలో ఉన్నారు. అంటే 5వ స్థానం అంటే మంత్రస్థానం, creativity, higher education, investment, love affair ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. సో that శుభస్థానం కోణం కాబట్టి మీరు చేసేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఈ మాసంలో మంచి ఒక ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తాయి అని చెప్పవచ్చండి. ఒక పాలిష్డ్ వేలో మీ ఆలోచన విధానం ఉంటుంది. మీకు ఒక డౌట్ రావచ్చండి, దాదాపుగా గత 8 నెలల నుండి కూడా అక్కడే ఉన్నారు కదా, 10 నెలల నుండి కూడా, అప్పుడు ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే ఆ ఇంటి రాశాధిపతి కుజుడు మీ రాశిలో ఉన్నారు పరివర్తనలో, 6వ తారీఖు నుంచి ధనస్థానానికి వెళ్తున్నాడు, బలమైన క్షేత్రానికి వెళ్తున్నాడు. సో కాబట్టి ఏంటంటే మంచి ఆలోచన విధానం, మంచి క్రియేటివిటీ, కొత్త కొత్త విషయాలు స్టార్ట్ చేయటం ఇవన్నీ కూడా మీరు చేయబోతున్నారు ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారు.
ఆరోగ్యం బాగుంటుందండి. 6 అంటే రోగస్థానం, రోగస్థానానికి వెనకన ఉన్నారు కాబట్టి గురుడు అబ్వియస్లీ మీకు health కూడా బాగుంటుంది. మరి ద్వితీయ ధనస్థానం అయినటువంటి మకరం, మకరాధిపతి అధిపతి శనిశ్వరుడు మూడవ స్థానంలో ఉన్నాడు. సో మంచి వాగ్దాటి కలిగి ఉంటారు, ప్రయాణాలు చేయాలనే ఆసక్తి ఉంటుంది, అదేవిధంగా బంధుమిత్రుల కలయిక కూడా ఉంటుంది. కాకపోతే ద్వితీయంలో ఎవరున్నారయ్యా అంటే పంచమ వ్యయాధిపతి. పంచమం అంటే ఆలోచన, ఇన్వెస్ట్మెంట్, తెలివితో చేసే పనులు. కాబట్టి మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఇవన్నీ కూడా ధనార్జనకు అంటే ధన సంపాదనకి దారితీస్తాయి. అదేవిధంగా ద్వితీయం అంటే వాక్కుస్థానం కూడా. ఇక్కడ కుజుడి యొక్క స్థితి 6వ తారీఖు నుండి ఉంది. 13 వరకు రవి ఉంటారండి. 9వ భాగ్యాధిపతి మంచిదే, కానీ కుజ రవిల యొక్క స్థితి అనేది ఆత్మశక్తి యోగం, శక్తి యోగం అంటారు. సో అలాంటి వాక్కు స్థానంలో ఉన్నాయి కాబట్టి ఏ విషయం చెప్పినా కూడా కొంత ఎగ్జాగరేట్ చేసి చెప్పడము, లేకుంటే తెలియకుండా ఎమోషన్గా గట్టి గట్టిగా మాట్లాడడం లాంటివి ఉండే అవకాశం ఉంది. కాబట్టి సో కొంత కూల్గా నిదానంగా విడమర్చి చెప్పడం వల్ల ఎదుటి వారికి ఇంకో రకంగా ఆలోచించకుండా ఉండగలుగుతారు. అదొక్కటి కొంత చూసుకుంటే సౌమ్యంగా చెప్పదలసిన విషయాన్ని చెప్పగలిగితే మాత్రం సరిపోతుంది. మరి ఆ 9వ స్థానాధిపతి ద్వితీయంలో ఉన్నారు. ధనం, ద్వితీయం అంటే ధనం కదా. 9వ స్థానం అంటే ఎల్డర్ పీపుల్, పెద్దవాళ్ళు, గురువులు, ఇలాంటి వారి నుండి కూడా ధన సహాయం కావచ్చు, ఏదో ఒక రకంగా మీకు సలహాల రూపేణా మీకు పనికి వచ్చే విధంగానే ఉంటుందని మనం ఇక్కడ గ్రహస్థితి ద్వారా తెలుస్తోంది. మరి ఈ యొక్క శుక్రుడు విషయానికి వచ్చే వరకు 11వ స్థానాధిపతి ద్వితీయంలో ఉన్నారు. మీకు ఏదైనా ధన సహాయం కావాలనుకున్నా, హ్యాండ్ లోన్స్ కావాలన్నా బంధుమిత్రుల నుంచి, మీ యొక్క నెట్వర్క్ సర్కిల్ నుండి కూడా 12వ తారీఖు తర్వాత అవసరం వచ్చింది అనుకోండి, సో డెఫినెట్గా వాళ్ళు హెల్ప్ చేస్తారు, మీరు సహాయం సహకారాలు అందుకుంటారు అని చెప్పవచ్చండి. మరి మూడవ స్థానాధిపతి శని మూడులోనే ఉన్నారు. మీ యొక్క సిబ్లింగ్స్ తోటి కూడా మంచి అనుబంధం ఉంటుంది. ఎందుకనంటే మూడవ స్థానాధిపతి మూడులో ఉండి పంచమ స్థానంలో ఉన్న గుడి మీద దృష్టి పెట్టారు. గురుడు ఎవరు మీకు? మీ యొక్క రాశాధిపతి. సో గురు శనులు ఇద్దరు కూడా పరస్పరం లాభంలో ఉన్నారు. 3/11 కాంబినేషన్లో ఉన్నారు. ఒకరికొకరు సహాయ సహకారం అందిపుచ్చుకుంటారు. మీకు నైబర్స్, కొలీగ్స్ వీరందరి యొక్క సహకారం కూడా బాగా ఉంటుందని చెప్పవచ్చండి. అదేవిధంగా ఈ లా ప్రొఫెషన్లో ఉన్న వారికి అయితే, మీ డాక్టర్ వృత్తిలో ఉన్నవారు, ఇండివిజువల్ ప్రొఫెషన్స్లో ఉన్నవాళ్ళు, అకౌంట్స్, ఫైనాన్స్ ఇలాంటి రంగంలో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. సో బాగుంటుందని చెప్పవచ్చు. చతుర్థాధిపతి యొక్క గురుగ్రహము పంచమంలో ఉన్నారు. అంటే చతుర్థంలో రాహు ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ కుజుడి యొక్క దృష్టి కూడా 5వ తారీఖు వరకు కూడా చతుర్థం మీద పడుతూ ఉంది. కాబట్టి ఏదైనా ప్రాపర్టీ విషయంలో కానీ, ఏదైనా ఇల్లు, వాహనం ఇలాంటి కొనుగోలు విషయంలో కూడా మొదటి వారంలో చాలా అనుకూలంగా ఉంటుంది. సెకండ్ వీక్లో కూడా నో ఇష్యూ, బాగానే ఉంటుంది. ఎందుకంటే కుజుడు ద్వితీయానికి వెళ్ళినా మళ్ళీ ఆ పంచమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి ట్రాన్సాక్షన్స్కి, వాహనం కొనుగోలు ఇలాంటి వాటికి కూడా ఈ మాసంలో అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. ఫ్యామిలీలో కూడా, కుటుంబంలో కూడా మంచి వాతావరణం ఉంటుంది. తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా ఏదైనా గతంలో ఇబ్బందులున్నా కుదుట పడతాయి, ఆరోగ్యంగా ఉండగలుగుతారు అని చెప్పవచ్చు. మరి పంచమ స్థానం, పంచమ స్థానాధిపతి కుజుడు రెండవ స్థానంలో ఉన్నారు. పంచమం అంటే higher education, ఉన్నత విద్య అభ్యసించాలనుకున్న విద్యార్థులకి మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఎందుకంటే 5, 9 సంబంధం విదేశీయానం, higher education. ఎందుకు అలా 5వ స్థానాధిపతి కుజుడు రెండులో ఉండి ఈ యొక్క 9వ స్థానాధిపతి రవితో కలిశారు కాబట్టి బంధుమిత్రులతోటి లేకుండా ఫ్రెండ్స్ తోటి కలిసి బహుదూరం వెళ్ళడం, మంచి మంచి యూనివర్సిటీస్లో విద్య కోసం అప్లై చేస్తే సీటు పొందడం లాంటివి ఉంటాయి. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు కూడా సులువుగా వారు పరీక్షల్లో పాస్ అవ్వటం కావచ్చు, ఎంట్రన్స్ ఎగ్జామ్లో కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడం అనేది కూడా మనకు ఈ మాసంలో ప్రముఖంగా కనపడుతూ ఉందండి. మరి ప్రేమ విషయంలో చూస్తే పంచమాధిపతి కుజుడు ఆ శుక్రుడితో కలిసి ఉన్నాడు 11వ స్థానాధిపతితో, కాబట్టి బాగానే ఉంటుంది. కాకపోతే ఈ యొక్క 9 రవి కుజ స్థితి ఉంది కాబట్టి కొంచెం అగ్రెసివ్నెస్ లేకుండా కమ్యూనికేషన్లో ఉంటే సరిపోతుంది. Otherwise it is good. 6వ స్థానం శత్రు రుణ రోగబాధను ఇండికేట్ చేస్తుంది. 6వ స్థానాధిపతి శుక్రుడు మీకు ఈ మాసం అంతా రాశి మరియు ద్వితీయ స్థానం, రాశి అంటే ఈ యొక్క ధనుసులో ఉంటారు. మనకు 12వ తారీఖు నుండి ధనస్థానంలో ఉండబోతున్నారు. 6, 2 సంబంధం అంటే మీరు ఏదైనా లోన్స్ కోసం అప్లై చేసి ఉంటే ప్రాపర్టీ కొనుగోలు కోసం కావచ్చు, వాహనం కొనుగోలు కోసం కావచ్చు, త్వరగానే మీకు శాంక్షన్ అవ్వటం, డబ్బులు కూడా అకౌంట్లో పడటం లాంటిది కూడా కనపడుతూ ఉంది. మీకు ఏదైనా ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉంటే ఆ డబ్బులు కూడా తిరిగి వచ్చే అవకాశం చాలా బలంగా కనపడుతుంది ఈ మాసంలో. 7వ స్థానం చూస్తే 7వ స్థానాధిపతి బుధుడు ఈ మాసంలో ద్వితీయంలో ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే 7 అంటే వ్యాపారం అనుకున్నాం కదా, వ్యాపారం, జీవిత భాగస్వామి, బహుదూరం, అపోనెంట్స్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. సో 7వ స్థానాధిపతి బుధుడు ద్వితీయంలో ఉన్నాడు కనుక వ్యాపారం ద్వారా రావాల్సిన ధనం తప్పకుండా చేతికి వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ 20 తారీఖు నుండి శనితో కలవబోతున్నాడు బుధుడు. శని, బుధ శని కాంబినేషన్ వ్యాపార యోగం. సో 3వ స్థానం అంటే సెల్ఫ్గా కూడా చేయటం. మీరు ఏదైనా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్నా మళ్ళీ మీకు మీరు ఏదైనా కొత్తగా మొదలెట్టాలనే ఆలోచన కూడా బలంగా ఉంటుంది. సో కాబట్టి ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి కూడా this is the best time అని చెప్పవచ్చు. సో ఎంకరేజివ్గానే ఉంటుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా వ్యాపార పరంగా కూడా చూస్తే మీరు ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఈ మాసంలో బలంగా కనపడుతూ ఉందండి. ఇక్కడ 7, 9వ స్థానాధిపతుల యొక్క స్థితి అనేది ద్వితీయంలో ఉంది కాబట్టి వ్యాపారంలో ఒకవేళ మీరు కనుక వ్యాపార భాగస్వామితో ఉంటే వారు కానీ, మీరు ఏదైనా పేరెంట్స్తో కానీ కుటుంబ సభ్యులతో వ్యాపారం చేస్తున్నా వారి యొక్క సహాయ సహకారాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పవచ్చు. మరి అష్టమ స్థానాధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడు ఫస్ట్ వేగంగా కదిలే గ్రహం కాబట్టి అష్టమ స్థానాన్ని చూసే గ్రహాలు ఏమున్నాయి అంటే పంచమ వ్యయాధిపతి కుజుడు చూస్తూ ఉంటాడు, 9వ స్థానాధిపతి రవి చూస్తూ ఉంటారు, అదేవిధంగా 6, 11వ స్థానం శుక్రుడు కూడా చూస్తూ ఉంటారు. మరి రెండో వారం వరకు కూడా కుజుడు మాత్రం ఈ మాసం అంతా అష్టమ స్థానాన్ని చూస్తూనే ఉంటారు. సో ఇక్కడ మిగతా గ్రహాలు రెండవ వారం వరకు కూడా దృష్టి ఉంటుంది కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఈ సమయంలో తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంత కేర్ తీసుకుంటే మంచిది. అదేవిధంగా పంచమ వ్యయాధిపతి కుజుడు ద్వితీయంలో ఉండి అష్టమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఏదైనా కొన్ని లిటిగేషన్స్ ఉన్నటువంటి ప్రాపర్టీస్ విషయంలో కొంత జాగ్రత్త. కొంతమందికి ఏంటంటే లిటిగేషన్స్ ప్రాపర్టీస్ కొని కోర్టులో విన్ అయ్యి కూడా మంచి మల్టిపుల్ ఆఫ్ ఇన్కమ్ సోర్స్ పొందుతూ ఉంటారు. కానీ ఇప్పుడు కుజుడి యొక్క దృష్టి నిజ స్థానం మీద, బలహీన స్థానం మీద ఉంది కాబట్టి అలాంటి వాటి విషయంలో ఈ మాసంలో కొంత ఆచితూచి వ్యవహరించగలిగితే మంచిది. అదేవిధంగా మీకు ఏదైనా మెచ్యూరిటీ అమౌంట్ వచ్చే అవకాశం, ఎప్పుడో ఇన్వెస్ట్ చేసి ఉంటారు, మర్చిపోయి ఉండొచ్చు. సో అలాంటివి కూడా మెచ్యూరిటీ అవుతాయి, డబ్బులు వస్తాయి. అదేవిధంగా ఇంకా చెప్పాలి అంటే ఇన్సూర్డ్ అమౌంట్ ఏదైనా ఉంటే కూడా డెత్ బెనిఫిట్స్ లాంటివి ఏదైనా ఉండి అలాంటి కుటుంబాలు జరుగుతూ ఉంటే వచ్చే అవకాశం అయితే బలంగా ఉంది. రీసెర్చ్ కూడా బాగుంటుందండి ఈ మాసంలో. 9వ స్థానాధిపతి రవి ద్వితీయంలో ఉన్నారు. సో 9 అంటే బహుదూరం, ద్వితీయం అంటే కుటుంబం. దూర ప్రాంతం నుంచి, విదేశాల నుంచి కావచ్చు, బహుదూరంలో ఉన్నవారు ఎక్కడైనా సరే వాళ్ళ యొక్క కలయిక, బంధుమిత్రుల యొక్క కలయిక ఉంటుంది. సో పెద్దవారి యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే 9వ స్థానం మీద గురు యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి సో ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాల యందు ఆసక్తి కూడా చూపిస్తారు అని చెప్పవచ్చు. 10వ స్థానం బుధుడు, 10వ స్థానాధిపతి ద్వితీయంలో ఉన్నారు. 10 అంటే వృత్తి, రాజ్యభావం, 2 అంటే ధనస్థానం. సో వృత్తి ద్వారా రావాల్సిన ధనం వస్తుంది. తర్వాత 10వ స్థానాధిపతి 3లో ఉంటారు, ఉండి 9వ స్థానం చూస్తారు కాబట్టి 20 తారీఖు నుండి మాసాంతం వరకు కూడా వృత్తిపరంగా ప్రయాణాలు చేయడం, దూర ప్రాంతానికి వెళ్ళటం అనేది కూడా ఇండికేట్ చేస్తుందండి. మరి 11వ స్థానాధిపతి శుక్రుడు లాభం, నెట్వర్క్, ఫ్రెండ్స్ కదా. సో నెట్వర్క్ నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ సో ధనాదాయము, మంచి బెనిఫిట్ పొందటం, వారితో కలయిక, సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా గడపటం ఇవన్నీ కూడా కనపడుతుంది. 12వ స్థానం అంటే ఖర్చు, నిద్ర, రిలాక్సేషన్, సేవ ఇలాంటివి కనపడుతుంది. సో 12వ స్థానాధిపతి కుజుడు ఈ మాసంలో 5వ తారీఖు వరకు మీ రాశిలో ఉంటారు. మన తర్వాత ద్వితీయంలో ధనస్థానానికి వస్తారు, ఉచ్చక్షేత్రానికి. కాబట్టి 12 ఖర్చు, ఇన్వెస్ట్మెంట్, ఖర్చు యోగం ఉంది కాబట్టి కుటుంబ పరంగా కొంత ఖర్చు ఉన్నా కూడా ఖర్చు యోగంలో ఉన్నారు కాబట్టి దాన్ని కనుక మీరు సేవ్ చేసుకోగలిగితే, ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయగలిగితే, ఇప్పుడు కుజుడు బలంగా ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో మీకు మంచి ధనంగా సోర్స్, ఒక ఇన్కమ్ సోర్స్ అనేది ఏర్పడుతుంది అని చెప్పవచ్చు. సో కుటుంబ పరంగా కూడా కొంచెం ఖర్చు గోచరిస్తుంది, సంతాన పరంగా కూడా కొంచెం ఖర్చు ఉండే అవకాశం ఈ మాసంలో బలంగా కనపడుతూ ఉంది. ఏది ఏమైనా కూడా ధనుస్సు రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో పాజిటివ్ ఫలితాలే అధికంగా ఉన్నాయి అని చెప్పవచ్చు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.